మరో మినీ వ్లాగ్ అనమాట. మా హస్బెండ్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో బయటకైతే వెళ్తున్నారు కార్ వేసుకుని అయితే. నేనైతే ఎదురొచ్చేసి మా హస్బెండ్కి అయితే బాయ్ అయితే చెప్తున్నాను. కార్ అయితే కొంచెం క్లీన్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయారనమాట. పైన అద్దం కొంచెం కనబడట్లేదని. అదిగోండి, ఇంకా మధ్యలో అయితే చాయ్ తాగడానికి అయితే ఆగారనమాట. ఇంకా చాయ్ అయితే తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయారు. ఏలూరు దాటిన తర్వాత గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నారనమాట మా హస్బెండ్ వాళ్ళు. అదిగోండి, జనం అయితే ఫుల్గా వస్తారనమాట. నిన్న సండే కదా, బాగున్నారంట. ఇంకా లోపల అదిగోండి అమ్మవారు అయితే అలా పైన కొండ మీద నుంచి అయితే వాటర్ ఫాల్ అయితే పడతా ఉంటాయి అనమాట. ఒకప్పుడైతే స్నానాలు కూడా చేసేవాళ్ళంటే, ఇప్పుడైతే అలా అలౌ చేయట్లేదని చెప్పారు మా హస్బెండ్ అయితే. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఐదుగురు అయితే వెళ్ళారు, మంచిగా ఎంజాయ్ చేశారు. అక్కడే ఇంకా కోడిని కూడా తీసుకెళ్లారు వెళ్తూ అయితే. ఇంకా కోడి అయితే మంచిగా కట్ చేయించుకుని వాళ్ళే మొత్తం కుక్ చేసుకున్నారనమాట. చికెను అలాగే రైస్ అయితే వండుకుని ఫ్రెండ్స్తో అయితే మా హస్బెండ్ నిన్న చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఈ టెంపుల్ వెళ్ళారో లేదో అనేది కామెంట్ చేయండి. గుబ్బల మంగమ్మ తల్లి గుడి ఏలూరు దాటిన తర్వాత అనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్.